ఇప్పుడు మీరు వ్యక్తం చేస్తున్న ఆవేదనంతా జియంగార్ల మీద రమణ దీక్షిత్ గారు ramana deekshitulu గారు చేసినట్టుగా చెబుతున్న ఆరోపణ.
చేసినట్టుగా అంటే చేశారంటుంటే నట్టు అంటారండి మీరు.
మీకు మీ దగ్గర ఏంటి ప్రూఫ్? మీ దగ్గర ఏంటి ప్రూఫ్?
నేను ఇదే నా దగ్గర ఉంటే వీడియోని తీసుకుని వెళ్ళి
ఈ వీడియో కొన్ని లక్షల మంది దగ్గర ఉందండి.
ఎవరు కాదన్నట్టు అంటారు, చెప్పనండి.
ఈ అవునని ఎట్లా అంటారు? ఈ వీడియోకి ఈ వీడియోకి దాని దానికి సంబంధించి నేను నైతిక విలువల గురించి నేను మాట్లాడుతున్నా.
ఎవరు అంటే అంటే అర్చకుడికి అర్చకుడు నైతిక విలువలు లేవా? నువ్వు నిజంగా ఏ నిజంగా రమ రమణ దీక్షితులు రమణ దీక్షితులు ramana deekshitulu నిజంగా స్వామివారి సేవ చేసినవాడైతే ప్రమా గుళ్ళ ప్రమాణం చేయమనండి.
ఈ వీడియో ఆయనే చేశారని చెప్పడానికి ఆధారం ఏంటి చెప్పండి సార్? ఆయనే మాట్లాడారని చెప్పడానికి మీరేం చేయాలంటే, ప్రభుత్వం ఏం చేయాలంటే, ramana deekshitulu గారు నిజంగా అటువంటి వ్యాఖ్యలు చేసి ఉంటే విచారణ జరుపుతాం, తగిన పద్ధతిలో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అనాలి.
అంటే ఏం చేయకుండా ఏం చేయకుండానే నిర్ణయం తీసుకుంటుందా?
అనకుండా మీకు నచ్చలేదు కాబట్టి సింపుల్ అండి, ఇక్కడ ధర్మారెడ్డి గారికి నచ్చలేదు కాబట్టి ramana deekshitulu ఉండకూడదు, యోగి ఉండకూడదు, that's it.
అంటే ధర అంటే ramana deekshitulu కన్ను ఈయనకి మంచి వివాదాలు ఉన్నాయంటారా?
ఉండుండొచ్చు, క్వైట్ పాసిబుల్ ఉండి.
అవి నేను ఎట్ట చెబుతారు?
ఎందుకు మీరు మీరు గుర్తుండే ఉంటుంది, కిందటి సంవత్సరం అనుకుంటా, I believe Iyengar గారి నోటీసులో కూడా ఉండి ఉండాలి. ముక్కోటి ఏకాదశికి చంటి పిల్లల్ని వేసుకొని వెళ్తే అక్కడ వాళ్ళు అక్కడ ఆగి బయట ధర్నా చేశారని చెప్పి వాళ్ళకి పంపించలేదని వాళ్ళ మీద కేసులు పెట్టించారు ధర్మారెడ్డి గారు. ఏదైనా సాధ్యమే ధర్మారెడ్డి గారి పరిపాలనలో.
అంటే అంటే ముక్కోటి రాగానే
ధర్మారెడ్డి గారి పరిపాలనలో ఏదైనా సాధ్యమే,
ఎవరు మీరు వ్యక్తిగతంగా మీరు వ్యక్తిగతంగా మాట్లాడదండి, వ్యక్తిగతంగా మీరు టార్గెట్ చేయొద్దు ధర్మారెడ్డి గారిని.
ఏదైనా సాధ్యమే. నేనల్లా అక్కడ కేసులు పెట్టారు, నే నేను డాక్యుమెంట్ పెట్టుకొని మాట్లాడుతున్నా. కేసులు పె మీరు మీరు అడగండి, తిరుమల తిరుపతి తిరుమల పోలీస్ స్టేషన్లో వెళ్ళి మీరు ఫోన్ చేసి అడగండి, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు కూడా ఉన్నాయి, తీయమనండి.
వ్యక్తిగ వ్యక్తిగతంగా టార్గెట్ చేయమాకండి, డిఫరెంట్గా మాట్లాడండి.
అంటే వాళ్ళు భక్తులు విఐపీలకేమో మీరు దర్శనాలు ఇచ్చేస్తారు, సామాన్య భక్తులు చంటి పిల్లలకి పాలిస్తున్న తల్లులు అక్కడ ధర్నా చేస్తే వాళ్ళ మీద కేసులు పెడతారా?
అంటే మనకు ఆలోచన ముందు స్టేట్మెంట్ ఇస్తారు కదండి, పబ్లిక్ ఎక్కువ ఉన్నారు ఈరోజు రావద్దు అంటే.
రైట్, ఇప్పించండి మీ ధర్మారెడ్డి గారి చేత. ఏమని విఐపీలు మాత్రమే వైకుంఠ ఏకాదశికి రండి, మిగిలిన వాళ్ళు సామాన్య భక్తులు ఎవరు రామాఖండని ఇప్పించండి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఏం మాట్లాడుతున్నారు యోగి గారు మీరు?
తిరుమలలో వైకుంఠ దర్శనం ప్రశాంతంగా సాగుతోంది.
ఏం మాట్లాడుతున్నారు యోగి గారు? మీరు ఇక్కడికి ప్రభుత్వ ప్రతినిధిగా వచ్చారా?
ఎవరు మీరు నన్ను ఎందుకు అంటే నేను నేను ఉండే రాష్ట్రం నా దేశంలో నేను మాట్లాడుకుంటాను.
మీరు వైసీపీ వైసీపీ ప్రతినిధిగా వచ్చారా?
నేను
మీరు ఇష్యూ అంశం వారీగా
నేను ధర్మారెడ్డి గురించి
అంటే మీ మీ ప్రభుత్వం యొక్క
మాట్లాడదామని వచ్చారా?
మాట్లాడినప్పుడు ధర్మారెడ్డి మాట్లాడతాను నేను.
కరుణా కటాక్షాల మీద తిరుపతి నడుస్తోంది.
అంశం వారీగా మాట్లాడదామని వచ్చారా, లేకపోతే వైసీపీ ప్రతినిధిగా వచ్చారా చెప్పండి నాకు.
అది
అట్లా కాదండి. ఇప్పుడు ఒక వ్యక్తి ఎవరు
లేదా ధర్మారెడ్డి గారి ప్రతినిధిగా వచ్చారా చెప్పండి మీరు. నో ఇష్యూ, మీరు ఏమైనా ఓపెన్గా చెప్పండి, ధర్మారెడ్డి గారి ప్రతినిధిగా వచ్చారా?
నా నా వ్యవస్థ నా వ్యవస్థ గురించి మాట్లాడితే అడ్డు తిరుగుతానండి నేను. నా వ్యవస్థ కించపరిచాడు
ఎవరు?
ramana deekshitulu, నేను ఎఫ్ఐఆర్ నేను కేసు పెడతాను.
స్వామివారి కైంకర్యాల వ్యవస్థని ఆయన ఆయన తప్పుదోవ పట్టించాడు, మరి దాన్ని కూడా నిలదీయండి మీరు, దాన్ని కూడా నిలదీయండి.
ఎవరు ఎవరు ఎక్కడ తీస్తానండి నేను. నేను రమణ ఇక్కడ హైదరాబాద్లో కేసు బుక్ చేస్తాను, ఇవాళ కంప్లైంట్ ఇస్తాను రమణ దీక్షితుల మీద.
ఎవరి మీద అంటే ఈవో మరి మొత్తం వేళలు పాళలు అన్నీ మార్చేస్తే ఈవో మీదే ఉండదు.
ఎక్కడండి అంటే సాగట్లేదా, మేము వెళ్తలేదా, మేము చుట్టలేదా? ఏ కార్యక్రమం ఆగిందండి?
ఏ కార్యక్రమం ఆపుతున్నారు?
ఓ పని చేయండి సార్, ఒక సంవత్సరం పాటు విఐపీలకు మాత్రమే దర్శనం ఇస్తాడు తిరుమల వెంకన్నని ఇప్పించండి, స్టేట్మెంట్ ఇప్పించండి. ఏమంటే అంతేనా అయ్యంగార్ గారు?
ఏమండి ఒకటి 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 ఆయన ఏ సేవలు అయ్యాయి అన్నారు, మీకు అదే చెప్తున్నానండి. ఇప్పుడు ఈ రోజు చెప్పండి మాకు, మీకు ఒక నాలుగైదు సంవత్సరాల క్రితం మధ్యాహ్నం నివేదన ఆపేసి బాలభవన్లో కలిపి పెట్టమన్నారు. ఇప్పుడు అది కొనసాగుతుందా, విడిగా ఉందా, అది ఒకటి చెప్పండి మీరు నాకు. రెండోది ఇంకొకటి, ఏకాంత సేవ స్వామివారికి ఎప్పుడు ఇవ్వాలి, ఎప్పుడు దాకా ఇవ్వాలి, అది ఒకటి చెప్పండి నాకు. ఎప్పటిదాకా ఇస్తున్నారు అది ఒకటి చెప్పండి నాకు. మరి ఎందుకు జరగటం లేదు చెప్పండి. ఈ మండపాలని, హిస్టారికల్ హెరిటేజ్ వీటన్నిటినీ కూడా ఇవన్నీ కూడా ఇష్టారాజ్యంగా వెయ్యికాళ్ళ మండపం దగ్గర కూలగొడుతూ ఉంటే మరి ప్రభుత్వ వ్యవస్థలో ఉన్న ఈ ఆచార్య పురుష వ్యవస్థ కానీ జిఆర్ల వ్యవస్థ కానీ ఎందుకు మాట్లాడట్లేదు అది చెప్పండి. మరి ఈ రోజున జిఆర్ల వ్యవస్థకి మేము మేము ప్రతినిధులు అంటూ మీరే కాదు, మేము కూడా ప్రతినిధులు. జిఆర్ల మీద మేము కూడా ఏ వాళ్ళము, కానీ వాళ్ళ యొక్క విధులు వాళ్ళు నిర్వర్తించినప్పుడు ఖచ్చితంగా చేయవలసిన బాధ్యత మనకు ఉందనేది గుర్తు చేస్తున్నాం. ఈ రోజున మీరు పూర్తి స్వతంత్ర ప్రతిపత్తితో ఈ యొక్క తిరుపతిని పరిపాలన చేయవలసిన బాధ్యత, you are the real administrators, బ్యాంకులు రియల్ అడ్మినిస్ట్రేటర్స్. ఆచార్య పురుష వ్యవస్థ అక్కడ ఉన్న పరిస్థితులు చక్కదిద్దాలి, మీరు నేను కాదు. వీళ్ళందరూ కూడా వాళ్ళ పనులు వాళ్ళు సక్రమంగా చేసే స్వేచ్ఛని కోల్పోయారు. ఈ రోజు మేము అందరం బాధపడుతున్నాం తప్ప వాళ్ళ మీద మాకు ఎటువంటి దురుద్దేశాలు లేవు. ఈ రోజు మీకన్నా ఎక్కువ మేము వాళ్ళు వాళ్ళ పట్ల మాకు అభిమానం ఉన్నవాళ్ళు, సాంప్రదాయాన్ని గౌరవించే వ్యక్తులుగా వాళ్ళని ఎప్పుడు మేము వాళ్ళ యొక్క పాదాలని మేము స్పృశిస్తూ గౌరవిస్తాం. కానీ వాళ్ళ యొక్క విధులను వాళ్ళు నిర్వర్తించడం లేదు. వాళ్ళ దగ్గర ఉండవలసిన తాళాలు ప్రభుత్వం దగ్గర ఉంటున్నాయి. ఇది చాలా తప్పు, ఇది ఖచ్చితంగా ఖండిస్తున్నాం.
వాసుదేవన్ గారు, ధర్మారెడ్డి గారి నియామకం దగ్గర నుంచి ధర్మారెడ్డి గారి వ్యవహార శైలే ఇక్కడ ప్రశ్నార్థకం.
Yes, very true, very true. ఇంద ఇందాక నుంచి అంశం మీరు మీరు మాట్లాడాలి దాని మీద.
ఎందుకంటే ఇంత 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 ఇంతకు ముందు ఒక ఐఏఎస్ ఆఫీసరు ఈఓగా ఉన్నంతకాలం కొంత భయభక్తులతో ఆ వ్యవహారాన్ని నడిపేవారు.
దాని దాని మీద కోర్టుకు వెళ్ళాలి. వేయండి, పిల్ల వేయండి.
అవును,
ఈరోజు ధర్మారెడ్డి గారు నేరుగా ముఖ్యమంత్రి ఆదేశాలు మినహా ఇంకా ఏవే వేరే భయభక్తులు లేవు. ఆయనకి వెంకటేశ్వర స్వామి జగన్మోహన్ రెడ్డే.
మీరు అన్నారు కూర్చొని.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రయోజనాలను కాపాడడానికే ధర్మారెడ్డి గారు ఉన్నారనేది జగమెరిగిన సత్యం. ఆయన అపాయింట్మెంటు అక్కడ నుంచి డెప్యుటేషన్ పూర్తయిపోయినా కూడా అక్కడ ఢిల్లీ కేంద్ర ప్రభుత్వంతో ఒత్తిడి తెచ్చుకుని ఆయన్ని పూర్తిగా ఇక్కడికి తీసుకొచ్చారు ముఖ్యమంత్రి గారు. ఏమండి, వేరే ఆఫీసర్లు లేరా? మూడేళ్లకు ఒకసారి ఆఫీసర్లు మీరు మార్చరా? ఆయన శాశ్వతంగా కొనసాగుతాడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంతకాలం? ఇది ఎక్కడ న్యాయం అండి? అంతకుముందు ప్రతి రెండేళ్లకి మూడేళ్లకు ఒకసారి ఐఏఎస్ ఆఫీసర్లు మారారు.
అంటే కాదు పార్థ పార్థసారథి గారు పా పార్థసారథి గారు పార్థసారథి గారు ఇక్కడ ఇంకొక విషయం, ధర్మారెడ్డి గారి వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన అత్యంత ప్రేమాభిమానాలు ఏ రకంగా ఉన్నాయో, అంతకుముందు రాజుగారి విషయంలో చంద్రబాబు మాన మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా అదే రకంగా వ్యవహరించారు.
అంటే ఈయనకి పూర్తిగా అప్పచెప్పేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే ప్రభు ఇక్కడ ప్రభుత్వాలు వాళ్ళ ఇష్ట ప్రకారం చేస్తున్నాయి.
అందువల్ల ఏంటంటే మనం మనకు అనుకూలంగా ఉన్న వాళ్ళని పెట్టుకుందాం, అది వెంకటేశ్వర స్వామి వ్యవహారం కాదు, ఇది పూర్తిగా ముఖ్యమంత్రుల వ్యవహారంగా మార్చింది చంద్రబాబు గారు. తర్వాత దాన్ని ఆ సంప్రదాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూ చేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పటిష్టపరిచారు.
చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఇనిషియేట్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు పటిష్టపరిచారు. మీరేం ఆరోపించారండి ఆ రోజు చంద్రబాబు మీద? చంద్రబాబు నాయుడు మీద ఆ రోజు చేసిన ఆరోపణలు ఏంది?
ఒకటేంటంటే అక్కడ నియంత్రణ
ప్రభుత్వం అన్నింటిలో జోక్యం చేసుకుంటోంది, అన్నీ చేస్తోందని.
దుర్వినియోగం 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 కాకూడదు.
మీరు ఈరోజు చేస్తున్నది ఏంది?
పటిష్టమైన పడి తీసుకున్నారు, అందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది అక్కడ.
ఇప్పుడు ఆ రోజు చంద్రబాబు మీద చేసిన ఆరోపణలు ఈరోజు మీ ప్రభుత్వంలో ఎందుకు సర్దిద్దలేదు?
నిజాయితీగా నిజాయితీగా ఉన్నంతకాలం ప్రభుత్వం బుర్ర జల్లుతూనే ఉంటారు. ఇంకా
ఎందుకు ధర్మారెడ్డి గారిని మీరు తీసుకొచ్చి గత కొన్ని సంవత్సరాలుగా దేవాలయాన్ని అప్పచెప్పాల్సిన అవసరం ఏంటి?
ఇక్కడ ఇక్కడ ధర్మారెడ్డి ఇష్యూ కాదండి, ధర్మారెడ్డి గారితో ఇలా అన్నారనిగా చర్చ జరుగుతుంది ఇక్కడ మనకు.
అవునండి, ధర్మారెడ్డి గారితో ఇలా అన్నారు, ధర్మారెడ్డి గారితో అలా అనాల్సిన పరిస్థితి ఏంది? ధర్మారెడ్డి అంత అంత అక్కడ పవర్ఫుల్ ఎంటిటీగా తయారయ్యి ఆఖరికి జిఎం గారులే ఏమీ చేయలేని పరిస్థితి. అంతకుముందు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నప్పుడు ఇటువంటి వివాదాలు జిఎం గారులకి ఆఫీసర్లకి మధ్య లేవే.
మరి జీంగాలు చెప్పాలి కదా, మాకు ఏ ఇబ్బందులు లేవు ఇక్కడ, మాకు సరే వాళ్ళు చెప్పాలి కదా.
అలా చెప్పాలని మళ్ళీ ధర్మారెడ్డి గారి ఆఫీస్ చెప్పాలి కదా వాళ్ళకి.
ఊరుకోండి, ప్రతిదీ మనకు కూడా జరగదండి, మనం కూర్చొని వచ్చేసాం కాదు అక్కడ.
అదే అలా చూస్తున్నాం కదా.
నేను మూడు రోజుల నుంచి తిరుపతిలో ఉన్నాను, తిరుమలలో ఉన్నాను, మొత్తం ఎంక్వైరీ చేసుకుని
మీరు విఐపి కాబట్టి మీకు నడుస్తుందండి, నాలాంటి సామాన్యుడు వెళ్తే నడవదు అక్కడ.
ఎట్లా అనుకుంటున్నారు?
మీరు విఐపి కాబట్టి మీకు నడుస్తుంది.
చాతుమరై అందరికీ ఉన్నదండి, మన జంజం ఉన్నదండి, అవకాశం ఉందండి అక్కడ. స్వామివారు మనకు అవకాశం ఇచ్చాడు.
సార్ యోగ్ గారు, నేను చిన్ననాటి నుంచి తిరుమల దేవస్థానానికి వెళ్తున్నా. గత నలభై ఏళ్ళు నలభై ఐదేళ్లుగా నేను ఆ దేవస్థానానికి వెళ్తున్నా. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఉన్న ఆ దేవస్థానం, ఎందుకంటే తిరుపతి మా స్వస్థలం. ఆ రోజున్న దేవస్థాన వ్యవస్థ ఈ రోజున్న దేవస్థాన వ్యవస్థ మీరు నిశితంగా పరిశీలిస్తే ఈ అధికారులు అనే వాళ్ళని ఎంత గట్టిగా, అంటే ప్రభుత్వాలు తమకిష్టం వచ్చిన అధికారుల్ని నియమించుకొని హిందూ దేవాలయ వ్యవహారాల్ని పూర్తిగా తమ నియంత్రణలోకి, ఎందుకంటే హిందూ దేవాలయాల్లో డబ్బులు ఉన్నాయి, హిందూ దేవాలయాలు తమ చేతిలో ఉంటే ఆ డబ్బులన్నింటినీ మనం మళ్లించుకోవచ్చు. ఎందుకు టీటీడీ నుంచే తిరుపతికి ఎంత మళ్లిస్తున్నారు వాళ్ళు? ఆచార వ్యవహారాల్లో అక్కడ జరుగుతున్న కార్యక్రమాల్లో ఎంత తేడా ఉంది అనేది ఖచ్చితంగా మనం చెప్పొచ్చు, ఎంత కాంప్రమైజ్ చేశారని కూడా చెప్పొచ్చు.
రైట్, ఫైనల్గా అయ్యంగార్ గారు, could you please conclude? Iyengar గారు.
సార్ ఇప్పుడు ఈ విషయం ఒకటండి, వారు అన్నారా అనలేదా అనేది అది దర్యాప్తులో తేలవలసిన అవసరం, ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ పాటించవలసిన అవసరం. వాళ్ళకి ఏమాత్రమైన అధికారాలు లేవు. ఒకవేళ ఉన్నాయని వాళ్ళు అనుకుంటే మాత్రం ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ పాటించకుండా వెళ్తే ఖచ్చితంగా ఇది Ramana Deekshitulu గారు, ఈవెన్ యోగి గారైనా ఎవరైనా సరే హైకోర్టులో రిట్ ఫైల్ చేస్తారు. ఖచ్చితంగా తీర్మానం అది ఎక్విటల్ ఆ తీర్మానం అది ఖచ్చితంగా అది పోతున్నది. ఏ రకంగా చూసినా కానీ ఇప్పుడు జరిగిన పరిణామాలు ఏంటంటే ఏ రకమైన దర్యాప్తు లేకుండా ఏకపక్ష నిర్ణయాలతో తీర్మానం చేసి ఒక వ్యక్తిని ఆ రకంగా టార్గెట్ చేయటం అనేది ఎంత మాత్రం సమంజసం కాదు. దర్యాప్తు చేసి ఒకవేళ వారిలో దోషాలు లోపాలు కనుక్కున్నట్లయితే వాటిని ప్రశ్నించవచ్చు. అంతేగాని ఇవి ఇవన్నీ కూడా ఏంటంటే ఒక పరిపాలనలో ప్రెస్టేజ్ ఏదో స్వామివారికి పోయిందని చెప్పి ప్రతి వాళ్ళు వెళ్ళి పోలీస్ కేసులు పెడతామంటే అసలు హిందూ హిందూ జాతి మీద దాడి చేసినట్టు అవుతుంది. కాబట్టి ఏంటంటే ఏమైనా ఉంటే చర్చలు చర్చ చేసుకోవాలి తప్ప ఇవి చర్చలు చేయకుండా వీటి మీద ఏ రకమైన విధానాలు లేకుండా ఎవరు పడితే వాళ్ళు ఈ తమ యొక్క పవర్స్ ని, కలర్ఫుల్ ఎక్సర్సైజ్ ఆఫ్ పవర్స్ ని వాళ్ళు ఈ రకంగా ఉపయోగించి ప్రతి వాళ్ళ మీద దాడి చేస్తాం. అక్కడ ఈ రోజున భక్తులు కూడా స్వేచ్ఛగా వెళ్ళాలి. మన భార్య భర్తలు ఇద్దరు కూడా అక్కడ మీ మధ్యకాలంలో చెప్పారు, మమ్మల్ని తోసి పారేస్తున్నారండి, ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారండి.
అవును అవును
పరిపాలనలో వాళ్ళు ఎన్ని మంచి పనులు చేసినా కొన్ని చిన్న చిన్న దోషాలు చేయడం వల్ల అనేక రకాల ఇబ్బందులు కలుగుతాయి, సహజంగా వ్యతిరేకత కూడా వస్తుంది. కాకపోతే వాళ్ళు ఏ పనులు ఏమీ చేయటం లేదని మనం అనం, వాళ్ళు చేసే మంచివి అనేక ఉండొచ్చు. కానీ బట్ ఇటువంటి చర్యలు ఏంటంటే హిందూ జాతి మీద ప్రభావం. ముప్పై సంవత్సరాలు అంకిత భావంతో స్వామివారిని సేవించుకున్న వ్యక్తిని ఒక అబద్ధాలు కోరుగాను, వారు చెప్పినవన్నీ కూడా ఏమాత్రం వాస్తవం కాదు అని ఒక వ్యక్తి ఏకవాక్యంతో ఖండన చేసేసి ఆయన మీద యాక్షన్ తీసుకోవడం అంటే ఖచ్చితంగా ఏంటంటే తమ యొక్క అధికారాలను పూర్తిగా గుప్పెట్లో పెట్టి దుర్వినియోగం చేస్తుంది తప్ప కానీ ఏ రకంగా కూడా సామాజిక సహజ న్యాయాన్ని పాటించకుండా వ్యవహరించడమే అవుతుంది. ఏ ప్రభుత్వాలైనా అలాగే ఉన్నా ఈ రోజున ఈ ప్రభుత్వం మీద మాకేం ద్వేషం లేదు, గత ప్రభుత్వం మీద అపరిమితమైన ప్రేమ లేదు. ప్రభుత్వాల కబ్జా నుంచి ఆలయ వ్యవస్థ విముక్తి పొందాలి, పొందే విధంగా జరిగే ప్రక్రియలో భాగంగా ఇలా అర్చకుల మీద కానీ ధార్మిక వ్యవస్థల మీద కానీ ప్రభుత్వాలు దాడులు చేస్తూనే ఉంటాయి, ఇంకా జరుగుతూనే ఉంటాయి. ధార్మిక వ్యవస్థల మీద కూడా ఇలాంటి పరిస్థితులు కొనసాగుతూనే ఉంటాయి. వీటిని అడ్డుకట్ట పెంచని హిందూ జాతి సమాయత్తం కావాలి. ఆ రకంగా దిశలో ఆలోచిస్తున్న పరిస్థితి.
right, thank you thank you Iyengar గారు, అలాగే పార్థసారథి గారు, అలాగే గారు doctor, thank you very much. So ఏంటంటే Ramana Deekshitulu గారు చేసినట్టుగా చెబుతున్న వ్యాఖ్యల మీద ఎక్స్ప్లెనేషన్ అడగటమో షోకాజ్ ఇవ్వటమో ప్రాథమికంగా చేయాల్సిన పని కార్యక్రమం. రెండోది చాలా మౌలికమైన అంశం అయ్యంగారు గారు టచ్ చేశారు. అసలు వాళ్ళ మీద పెత్తనం చేయడానికి ఈవోకి కానీ ఈవోకి ఈవో కింద పనిచేసే అధికార యంత్రాంగానికి కానీ వీసమెత్తు పవర్స్ లేవు. ఇది ఇలాగే కొనసాగనిస్తే రేపు పొద్దున వెంకటేశ్వర స్వామిని కూడా పొద్దున ఆయన కింద రాత్రిపూట పద్మావతి పద్మావతి అమ్మవారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ తెల్లవారుజామునే వస్తారు కదా, వచ్చేప్పుడు ఆలయం ఎంట్రన్స్ దగ్గర ఆపేసి అయ్యా నీ ఆధార్ కార్డు చూపించు, అప్పుడే నేను నిన్ను లోపలికి పంపిస్తాననే రోజు కూడా వెంకటేశ్వర స్వామికి వస్తుంది. అటువంటి స్థితిలోకి ఆలయ వ్యవస్థను, ప్రత్యేకించి మనమందరము ఆరాధించే తిరుమల వెంకన్న ఆలయ వ్యవస్థని తీసుకెళ్ళిపోతున్న అధికార గణానికి మరి ఆ దేవుడు ఎప్పుడు బుద్ధి చెబుతాడో వేచి చూడాలి. Thank you very much for watching Political Thought.